Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. అందరికీ సాయిరామ్ అండి. మనము ఎన్నో పురాణాల గురించి, సిద్ధ గురువుల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నుంచి ఏకాదశి మహత్యం గురించి తెలుసుకుందాము. భగవంతుని ఉపాసన విధానం ఇందులో భాగంగా హిందూ ధర్మంలో ఎన్నో ప్రాంతాల్లో నోములు, పూజలు, అర్చనలు ఆవిష్కరింపబడిన ప్రజాబాహుళ్యం చేత ఆచరింపబడుతున్నాయి. వీటి వల్ల తెలిసి కొన్ని, తెలియక కొన్ని చేసిన పాపాలన్నీ నశించడమే కాకుండా పుణ్యం కూడా కలుగుతుంది. తద్వారా ఇహపర సుఖాలు ఇబ్బడి ముబ్బడిగా కలుగుతాయి. కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఏకాదశి వ్రతాన్ని గూర్చి వివరించబడిన ఈ గ్రంథంలో రుక్మాంగద చక్రవర్తి గాథ పేర్కొనబడింది. రాజశాసనం ప్రకారం నియమం తప్పకుండా ప్రజలందరూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినందువల్ల రుక్మాంగదుని రాజ్యంలో పాపదేవతకు నిలవ నీడ లేకుండా పోయింది. అంతేకాదు, శ్రీమన్నారాయణుని కృపచేత ప్రజలందరూ సర్వసౌఖ్యాలను అనుభవించి చివరకు మోక్షాన్ని పొందారు. ఈ గొప్పదనం ఇందులో చక్కగా వివరించబడింది. మరి రుక్మాంగదుని చరిత్ర గురించి, ఆ గొప్పదనాన్ని గురించి మనం తెలుసుకుందాం. తెల్లని పాము పానుపపై నిద్రించేవాడు, తెల్లని ద్వీపమునందు నివసించేవాడు, తెల్లని గుర్రపు వాహనపై ఎక్కే కొడుకు గలవాడు, తెల్లని కూతురికి తండ్రి, తెల్లని తామర పువ్వులను పోలిన కన్నులు కలవాడు, తెల్లని మోముగల గుర్రము, తెల్లని మామ, తెల్లని ఆయుధం, తెల్లని కోడలు కల దేవునికి జేజేలు అని విష్ణువుని ప్రార్థించాడు రుక్మాంగదుడు. పాపాలను రూపుమాపేవి, సంసార తాపాన్ని చల్లబరిచేవి, భూదేవికి పులకరింత కలిగించేవి, మునుల మనస్సులను శాంత తేజస్సుతో వెలిగించేవన్నీ అయిన శ్రీహరి పాదాలకు అభివాదాలంటూ తెలియచేశాడు రుక్మాంగదుడు. సంసార సాగరానికి నౌకలు శుభకరములు, లక్ష్మీప్రదములు, సౌభాగ్యవర్ణములు అన్ అయిన శ్రీహరి పాదాలకు జ్యోతలు అని శ్రీహరి పాద సరోజవందనం చేసి తరించండి. భూదేవికి పేరు తెచ్చిన పట్టణాలలో మునుపెన్నడు ఎన్నదగినది విదిశ. విదిశాపురంలో ఉన్న విప్రులు పెదవి కదిపితే చాలు వేదాలు గలగలలాడతాయి, శాస్త్రాలు చరచరా సాగుతాయి. ఆ ఊరి రాజకుమారులు ప్రతాపానికి చండకరులు, వైశ్యులు కుబేరునికే అప్పులిస్తారు, భటులు అగ్నిజ్వాలలకే రూపాలట. ఆ పురముందున ఏనుగులు కుల పర్వతాలకే గురువులట, గుర్రాలు వేగానికి వాయు విజేతలట, తరుణిమణులు రతనాల బొమ్మలట, అందరూ యాచకులకు లేదనక ఇవ్వడంలో కల్పవృక్షాలట. మంచితనానికి మారుపేరుగా జీవితం గడిపే మానవులు విదిశా నగరానికి వెలకట్టలేని మంచి పేరు తెచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని విధాలా విదిశాపురం రత్నాకరం అని చెప్పడానికి సందేహించను.
అలాంటి నగరం రాజధానిగా, శత్రువులకు చండకరుడుగా, తన జనానికి చందమామగా దొరతనం నేర్పుతున్న ధన్యాత్ముడు రుక్మాంగదుడు. చదువు, సంస్కారం, సౌజన్యం, సౌందర్యం అనే గుణాలు రుక్మాంగదునికి జన్మతో వచ్చినవిగా అందరూ అంటారు. తన వంశమందు పుట్టి రాజుగా చెల్లుబడయ్యి మంచి పలుకుబడితో ప్రజారంజకంగా పరిపాలన చేసి వెళ్ళిపోయిన ప్రతి రాజును తన చల్లని దొరతనంతో మరిపించి సూర్యవంశానికి ఎగరవేసి రాజమాణిక్యము రుక్మాంగదుడు. రుక్మాంగదుని పరిపాలన మాంధాత, అంబరీషుని, సగరుడు, రఘువును ఇలా పేరు పొందిన పూర్వరాజులు దొరతనాన్ని మర్చిపోయేట్లుగా సాగేది. ధర్మం నాలుగు పాదాలతో నడుస్తుంది. రాష్ట్రంలో, రాజధానిలో సిరి సంపదలు పిలిస్తే పలుకుతున్నట్లున్నాయి. కరువే కరువైపోయింది. అలా చల్లగా పరిపాలిస్తూ ఒకనాడు రుక్మాంగదుడు నిండు కొలువులో రతనాల సింహం గద్దెపై కూర్చొని ఉన్నాడు. ఆనాటి వైభవం సుధర్మలో ఉన్న మహేంద్రుని వైభవానికి ధీటుగా ఉంది. హితులు, పురోహితులు, బంధువులు ఒక వంక, సామంతులు ఒక ప్రక్క, కవులు గాయకులు ఒక ప్రక్క, యాచకులు మాగధులు ఒక ప్రక్క, వేశ్యసుందరి వీరభట ముఖ్యులు ఒక ప్రక్క, వేద వేదాంగవేత్తలైన విద్వాంసులు ఒక వంక, మణులొక ప్రక్క, మంత్రులొక వంక, ప్రకృతి జనం ఒక పక్క సముచితాసనాల మీద ఆసీనులై ఉన్నారు. ఆ సమయంలో శుకశౌనకాది మహామునులు సభకు విచ్చేశారు. అనుకోకుండా వచ్చిన మునులను చూసి రుక్మాంగదుడు భయ సంభ్రమాలతో గద్దెమించిలేసి ఎదురు వెళ్ళి వాళ్ళకి పాదాలకి సాష్టాంగ నమస్కారం చేసి వారందరినీ సవినయంగా ఆహ్వానించి తెచ్చి తగిన ఆసనాలు వేయించి ఆసీనులను చేసి ఏమిటో సెలవివ్వండి అని దోసిలొగ్గి నిల్చున్నాడు. ఆ మునులు ఆప్యాయంగా దీవించారు. రాజా, సుస్థిరమైన ఆరోగ్యము, సుదీర్ఘమైన ఆయువు కలుగ్గాక. నీ యశస్సు భాస్కర ప్రభతో, నీ కీర్తి శారద చంద్రికతో, నిత్య మైత్రితో నెగడుగాక. నీ అందలి హరిభక్తి స్థిరమై వర్ధిల్లుగాక. విప్రానుగ్రహం వల్ల నీ విభవం నిరతిశయమై వృద్ధి పొందుగాక. నీ పరాక్రమం విజయలక్ష్మికే వీరతిలకం దిద్దుతూ విరాజిల్లుగాక. నీ సామ్రాజ్యం నిత్య సంపన్నమై నిఖిల జన సంపూజ్యమొగ్గాక. నీ దానగుణం నిర్జర వృక్షాలకు కూడా నీతిని బోధించుగాక. ధన కనక వస్తు వాహన సమృద్ధితో, పుత్ర పౌత్రాభివృద్ధితో, నిత్య సౌభాగ్యముతో నీ వంశం వర్ధిల్లుగాక అంటూ ఆశీర్వదించారందరూ. ఆ తర్వాత ఆచారం ప్రకారం పాద్యం, అర్ఘ్యం ఇచ్చి రుక్మాంగద మహారాజు వారిని ఉద్దేశించి ఈ విధంగా అన్నారు. రేపటి రోజున తెలుసుకుందాం ఏమన్నారు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో రుద్రాయ నమః. ఒకటవ భాగం సంపూర్ణం.